నమస్తే, welcome to V news Gudivada. ముందుగా హెడ్లైన్స్. ఎమ్మెల్యే వెనిగండ్ల రామును మర్యాద పూర్వకంగా కలిసిన డీఎస్పీ శ్రీకాంత్ మరియు పోలీస్ సిబ్బంది. గత ప్రభుత్వంలో కాకుండా ప్రజలకు రక్షణ కల్పించేందుకు పోలీస్ వ్యవస్థ పనిచేయాలని సూచించిన రాము. మాజీ శాసనసభ్యులు కొడాలి నాని ఇంటి ముందు పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి సంబరాలు చేసిన తెలుగు తమ్ముళ్లు. కొడాలి నాని ఇంటిపై కోడిగుడ్ల వర్షం కురిపిస్తూ నానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేసిన యువత. ప్రజావేదిక కార్యాలయంలో మున్సిపల్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే రాము గుడివాడ పట్టణ అభివృద్ధిలో ఉద్యోగుల సహాయ సహకారాలు సైతం కావాలని కోరిన రాము. కొడాలి నాని ఇంటి ముందు తెలుగుదేశం పార్టీ యువత బాణాసంచా కాల్చి పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. అధికారంలో ఉన్నాననే అహంభావంతో కొడాలి నాని చంద్రబాబు నాయుడు లోకేష్లపై చేసిన విమర్శలకు గాను కొడాలి నానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున యువత నినాదాలు చేశారు. పదే పదే మీడియా ముందు ఏం పీకుతారు అని మాట్లాడే కొడాలి నాని దమ్ముంటే ఇప్పుడు బయటకు రావాలి అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేస్తూ కొడాలి నాని ఇంటిపైకి నిరసనగా కోడిగుడ్లను విసరడం జరిగింది. Telugu Desam party youth speaker Potluri Darshit పెద్ద ఎత్తున తెలుగు యువతతో కలిసి కొడాలి నాని ఇంటిపైకి వస్తున్నాడు అన్న విషయం తెలుసుకున్న పోలీసులు ముందస్తుగానే యువత కొడాలి నాని ఇంటిపైకి రాకుండా ఉండేందుకు గాని భారీ గేట్లు, ముళ్ల కంచెలు ఏర్పాటు చేయడం జరిగింది. వాటిని సైతం దాటుకుంటూ యువత పెద్ద ఎత్తున కొడాలి నాని ఇంటి మీదకు వెళ్లేందుకు ప్రయత్నించి వారినందరినీ పోలీసులు నిలువరించారు. కాసేపు పోలీసులకు తెలుగు యువతకు పెద్ద ఎత్తున వాగ్వివాదం చోటు చేసుకుంది. అనంతరం దర్శిత్ మీడియాతో మాట్లాడుతూ అధికారంలో ఉన్నానన్న అహంతో కొడాలి నాని ఇన్ని రోజులు చంద్రబాబు నాయుడు లోకేష్లపై అనుచిత వ్యాఖ్యలు చేస్తూ మాట్లాడారని, దానికి ప్రతిఫలం నేడు అనుభవిస్తున్నారంటూ మండిపడ్డారు. అధికారంలో ఉన్నప్పుడు మాత్రమే మాట్లాడటం కాదు, కొడాలి నాని ఇప్పుడు బయటకు వచ్చి మాట్లాడాలి అంటూ సవాల్ చేశారు. ఇది మొదలుకొని గుడివాడలో కొడాలి నాని రాజకీయంగా భూస్థాపితం అవటం ఖాయమని మండిపడ్డారు. డీఎస్పీ శ్రీకాంత్ ఆ ప్రాంతానికి చేరుకుని తెలుగు యువతకు సర్ది చెప్పడంతో అక్కడి నుండి యువత వెళ్లిపోవటం జరిగింది.
బయటికి దమ్ముంటే రా, నీ ఇంటి ముందుకు వచ్చావు రా. ఫోన్ చేస్తా అంటే ఫోన్ కూడా ఎత్తట్లేదు, అంత భయపడి సస్తున్నాడు కూడా అని.
చేయి ఫోన్ చేయి. రాజకీయ సన్యాసం చేస్తా అన్నాడు, దాని గురించి మాట్లాడతా వచ్చాం మేము. మమ్మల్ని కూడా అలో చేయట్లా మాట్లాడతా కూడా.
చేస్తా అన్నావుగా రాజకీయ సన్యాసం, చెయ్యి చెయ్యి రాజకీయ సన్యాసం చెయ్యి. అమరావతి ఉసురు తగిలింది నీకు. కనీ విని ఎరగనటువంటి మెజార్టీతో గెలిచాం. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకుంటే మనిషిగా అయినా గుర్తిస్తారు, లేదంటే పశువుని ఈడ్చినట్టు ఈడ్చి పారేస్తారు.
పోలీసులు లేకపోతే నీ బతికింది. ఎవడొస్తాడో రండి, ఏం పీకుతారన్నావుగా.
అరే కొడాలి ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే కొడాలి ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే కొడాలి ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ సన్యాసం? సన్నాసులు. అరే కొడాలి ఎక్కడున్నారా? రారా బయటికి. ఎప్పుడు చేస్తున్నారు రాజకీయ?
జగన్మోహన్ రెడ్డి ఒక సైగ చేస్తేనే తెలుగుదేశం పార్టీని నామరూపాలు లేకుండా చేస్తాను ఆనాడు ప్రగల్భాలు పలికినటువంటి కొడాలి నాని. గతంలో గుడివాడలో క్యాసినో పెడితే తెలుగుదేశం పార్టీ నాయకులు నిజ నిర్ధారణకు వస్తే మీరు నా బొచ్చు కూడా ఇంటికి ముక్క కూడా పీకలేరు అని చిటికినేలు చూపించి మరి మాట్లాడినటువంటి కొడాలి నాని ఈరోజు ఏ దద్దమ్మల లోకములు లాక్కున్నావంటయా? సిగ్గుండాలి నీ బతుకి. ఇప్పటికైనా అర్థం చేసుకో, అధికారం లేకపోతే, పోలీసులు లేకపోతే నీ ఒక్కొక్క బతుకు. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కొడాలి నాని ఎప్పుడు ఏం మాట్లాడాల, అధికారంలోకి వచ్చాక అధికార బలుపుతో, అధికార మదంతో మాట్లాడిన ఇవన్నీ కూడా ఇప్పుడు అడుగుతా ఉన్నాం. రెండు వేల ఇరవై ఒకటిలో కొడాలి నాని సవాల్ విసిరాడు. తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చి చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అయితే రాజకీయ సన్యాసం తీసుకుంటా అన్నాడు. ఈరోజు అడుగుతా ఉన్నాం, కొడాలి నాని రాజకీయ సన్యాసం తీసుకోవడానికి రెడీగా ఉన్నామని అడుగుతా ఉన్నాం. ఇంట్లో దాక్కున్నాడు, పిరికి పొంత దాక్కున్నట్టు. గుడివాడ ప్రజలు భారీ మెజార్టీతో భారీ మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారంటే అది నీ మీద ప్రజలకు ఉన్నటువంటి ఒక చేత్కారం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజు కొడాలి నాని చెప్తా ఉన్నాం, ఇది ట్రైలర్ మాత్రమే, సినిమా ముందుంది రాజా. లోకేష్ గారి ఆధ్వర్యంలో మళ్ళీ అంకుశ సినిమా తీపోతా ఉన్నారు. నిన్నే రామిరెడ్డి గారు పెడతారని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. కొడాలి నాని జనాల్లో కనుక కనిపిస్తే ఇక అదే ఆఖరి రోజు కూడా అవుతుందని ప్రజలు భావిస్తా ఉన్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. పీకుతా బొచ్చు పీకు రమ్మంటావు కదా, రాబోయిరా బొచ్చు పీకుతారా రండి అన్నావుగా. చంద్రబాబు స్థాయి కాదు నీది, మా స్థాయి సరిపోతుంది, రాబోయిరా కొడాలి నాని.
గుడివాడ పురపాలక సంఘ అధికారులతో నేడు ప్రజావేదిక కార్యాలయంలో శాసనసభ్యులు వెనిగండ్ల రాము సమీక్ష సమావేశ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మున్సిపల్ ఇంజనీర్తో పాటు మరియు డిఈలు, ఏఈలు పాల్గొన్నారు. గుడివాడలో ఇప్పటి వరకు జరిగిన అభివృద్ధి ఏ విధంగా జరిగింది అనే వివరాలను అడిగి తెలుసుకున్నారు. పదిహేనవ ఆర్థిక సంఘం నిధులు ఎంత మేరకు వచ్చి వాటితో మేమేం పనులు చేశారు, ఇంకా గుడివాడలో ఎటువంటి పనులు పెండింగ్ లో ఉన్నాయి అన్న విషయాలను అధికారులను అడిగి తెలుసుకోవడం జరిగింది.
ఇప్పటి వరకు మున్సిపల్ కార్యాలయంలో ఏ విధంగా విధులు నిర్వర్తించారో తనకు అవసరమని, ఇకపై ఖచ్చితంగా గుడివాడ అభివృద్ధిలో మున్సిపల్ సిబ్బంది భాగస్వామ్యం తప్పకుండా ఉండాలని, విధి నిర్వహణలో ఎటువంటి అలసత్వం వహించినా లేదా అవినీతికి పాల్పడినా కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించడం జరిగింది. ప్రధానంగా డ్రింకింగ్ వాటర్ సమస్య లేకుండా చూడాలని, అదేవిధంగా ఎప్పటికప్పుడు గుడివాడలో పరిశుభ్రతపై తనకు రిపోర్ట్ ఇవ్వాలని ఆదేశించారు. గుడివాడలో అనేక సంవత్సరాలుగా పెరిగిపోయిన డ్రైనేజీలు అన్నింటినీ శుభ్రపరచాలని, వర్షం పడితే ఎక్కడికక్కడ రోడ్లపై నీళ్లు నిలిచిపోయే పరిస్థితి ఇకపై కనపడకూడదని తెలియజేశారు. దానికి కావాల్సినటువంటి ప్రణాళికలు అన్నిటినీ సిద్ధం చేసుకోవాలని, ఇకపై ఇంజనీరింగ్ విభాగం నుండి ప్రతినిత్యం తనకు చేయవలసిన కార్యక్రమాలపై రిపోర్టు అందజేయాలని మున్సిపల్ ఇంజనీరింగ్ అధికారికి తెలియజేశారు. ఈ సమావేశ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ యలవర్తి శ్రీనివాసరావు, JANASEANA నియోజకవర్గ ఇన్ఛార్జి శ్రీకాంత్ సైతం పాల్గొనడం జరిగింది.
చేసి ఒక లిస్ట్ తయారు చేసి అన్ని వార్డులు ఆయనకి ఇమ్మన్నాం. ఎక్కడ కంటామినేషన్
ఓకే.
ఇప్పుడు ఇందాక నైన్త్ వార్డులో మార్వాడి ఏరియా, శ్రీనివాస్ ఏరియా, ఆ ఏరియా ఆర్సీసీ లైన్ ఉంది సార్. అది ఇందాక డి గారు చెప్పింది.
చెప్తున్నాడు డి గారు.
అది ఎస్టిమేట్ అయ్యేది ఇరవై లక్షలు అవుతుంది.
ఎక్కడండి?
మన మార్వాడి గుడి ఉంది చూడండి, తొమ్మిదో వార్డు మా వార్డులో.
మార్వాడి గుడి దగ్గర బ్రహ్మంగారి మఠం ఆ సందులో ఎప్పుడు ఆర్సీసీ లైన్ ఉంది సార్. అది అక్కడే కొంచెం ఒకసారి బాగా కంటామినేషన్ వస్తుంది.
అవి కట్ చేసి పెట్టి ఉంచాము.
అది కట్ చేసి మొన్న ఐడెంటిఫై చేసి లీక్ అని ఆ రోడ్డు వేయడానికి అది ఒక ట్వంటీ ల్యాక్స్ అవుతుంది సార్.
సొల్యూషన్ వస్తుంది.
అది రీప్లేస్మెంట్ చేయాలి సార్ తప్ప.
అది ఇస్తే మీరు ఐడెంటిఫై
ప్రైవేట్ వాళ్ళని ఎవరినైనా హైర్ చేసేయండి ఓకే. మన దగ్గర నుంచే చేయించేద్దాం. మూడు నెలలు ఎలక్ట్రికల్ టెండర్స్కి ఏదమ్మా
ఏం లేదు, ఉన్నది చెప్పండి. ఆయన ప్రాబ్లం చెప్తే
చేయలేదే మరి రెండు సార్లు వచ్చాం సార్ ఎక్కడ
చేయట్లేదంటే ఎవడో డబ్బులు ఇవ్వకపోతే ఎవడో రాడండి.
ఆ గవర్నమెంట్ ఆ గవర్నమెంట్ ఎవరు రాడండి. ఆ డబ్బులు ఎవడు కాబట్టి ఎవరు రా
సార్. ఈ ఏమో
అగ్రిమెంట్ అవ్వాలి.
మరి మొదలెట్టారా?
కౌన్సిల్లో ఉన్నాయి సార్ ఇవన్నీ. మొదలు పెట్టలేదు సార్. అంటే
ఎందుకని?
కోడ్ ముందునే
కోడ్ వచ్చినప్పటికే మనకి స్టార్ట్ స్టార్ట్ అయింది.
ఓకే.
అంటే నేమ్ ప్లేట్ అయితే వేస్తాం సార్ రెండు వాటికి.
ఏం ప్లేట్ ఏం ప్లేట్లు కాదు మళ్ళీ వేద్దాం.
ఎట్టేస్తారు స్టార్ట్ చేయకుండా నేమ్ ప్లేట్లు?
మళ్ళీ ఏం పర్లేదు, మీరు చేద్దాం మళ్ళీ. అదే సరే సరే, అది మొదలెట్టించాలి.
చేసిస్తే ఓపెనింగ్ చేసిస్తే
మొదలెట్టించే ముందు మళ్ళీ మళ్ళీ మూడు నెలలకి.
అంటే రెండు లక్షలు కూడా స్టార్ట్ చేయండి, వారికే పెట్టాలి యాజ్ పర్ రూల్ అది కాదు.
ఓకే.
నామినేషన్ వర్క్ ఎంతవరకు ఇవ్వచ్చు?
ఫైవ్ ల్యాక్స్
మరి ఉండదు నామినేషన్ ఉంది.
అది సరిపోద్ది కదా.
ఏది ఏసీ గారు
ఏసీ గారితో మాట్లాడతారమ్మా.
మనం పెట్టండి, మీరు మీరు పెడితే నేను ఆయనతో మాట్లాడతాను.
మీరు ఏదేది ప్రియాంబుల్స్ తయారు చేసి జేసీ గారికి పంపిస్తున్నారో మీరు ఒక లిస్ట్ చేసి ఆయనకి ఇస్తే ఆయన మాట్లాడతారు.
కౌన్సిల్ ప్రయాణం మీకు
కౌన్సిల్ ప్రియాంబుల్ పెట్టండి, అదే నన్ను
ఇంకోటి మళ్ళీ మనిషి పంపించామండి, మనిషి పంపించాము తొందర అయిపోవాలి.
పర్వాలేదండి పంపిస్తాను.
రోడ్ దగ్గర మనం ఏంటంటే ఎస్టీపీ ఒకటి కడతాం సార్ ఫైవ్.
అదే నేను చెప్పింది, ఐదేళ్ళు ఆరేళ్ళ పాటు కడుతున్నారు.
దానికి ఏంటంటే మనం ఏంటంటే సీవరేజ్ కనెక్షన్స్ ఏమీ లేవు సార్.
అది కొత్తది మార్చాలని కదా, అది అది ఓల్డ్ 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 సిస్టమ్ వచ్చింది, ఇప్పుడు చాలా మారిపోయింది వాటర్.
అంటే ఇప్పుడు ఎస్బీఆర్ టెక్నాలజీస్ అవి మారినాయి సార్. అవి అది కాకపోతే అది శాంక్షన్ అయింది, కట్టేస్తున్నారు సార్. ఇప్పుడు మామూలుగా ఏంటంటే మనం దానికి ఏంటంటే ఆ యూజీడీకి సంబంధించింది అది జోన్
దాన్ని స్టడీ చేయాలమ్మా, ఇదంతా డిసీజ్ చేస్తాను. What is చూసుకోసారి.
దాంట్లో ఏది ఉందనేది నాకు
అంటే అది జోన్ వన్ కింద శాంక్షన్ అయింది సార్. Zone one sir.
శాసనసభ్యులుగా గెలుపొందిన వెనిగండ్ల రామును మర్యాదపూర్వకంగా Gudivada sub division D S P Srikanth మరియు పోలీస్ సిబ్బంది ప్రజావేదిక కార్యాలయం వద్దకు చేరుకుని ఆయనకు పుష్పగుచ్చాన్ని అందించి అభినందనలు తెలియజేశారు. శాంతి భద్రతలను కాపాడే విషయంలో పోలీసులు అప్రమత్తంగా ఉండి విధులు నిర్వహించాలని అధికారులకు శాసనసభ్యులు రాము సూచించడం జరిగింది. ప్రజావేదిక కార్యాలయంలో పోలీసు అధికారులతో కలిసి ఎమ్మెల్యే వెనిగండ్ల రాము సమావేశాన్ని నిర్వహించడం జరిగింది. గత ప్రభుత్వంలో లాగా దౌర్జన్యాలకు తాము పాల్పడబోమని, ప్రజలకు సుపరిపాలన అందించేందుకు తాము కృషి చేస్తున్నామని, పోలీసులు కూడా అందుకు అనుకూలంగా తమకు సహకరించాలని కోరారు. గతంలో లాగా గుడివాడలో రౌడీయిజం చేయాలని ఎవరైనా చూస్తే అటువంటి వారిపై చర్యలు తీసుకోవాలని తెలియజేశారు. గత ప్రభుత్వంలో లాగా పోలీసులు వ్యవహరిస్తే సహించేది లేదని, అమాయకులకు రక్షణగా ఉండి రక్షక భటులు అంటే కాపాడేవారు అనే ఉద్దేశం ప్రజల్లో కలిగేలా ఈ ప్రభుత్వానికి సహకరించాలని కోరటం జరిగింది. ఈ సమావేశంలో మాజీ శాసనసభ్యులు రావి వెంకటేశ్వరరావు, మాజీ municipal chairman Yelavarthi Srinivasarao, Janasena party నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీకాంత్ పాల్గొనడం జరిగింది.
వన్ టౌన్ సార్, ఇది ఇది మాది నెహ్రూ చౌక్ నుంచి స్టార్ట్ సార్.
ఆర్టీఓ ఆఫీస్ కూడా సార్, ఆర్టీఓ ఆఫీస్ నుంచి సార్, ఆర్టీఓ ఆఫీస్ నుంచి ఇటు నుంచి వస్తున్న నెహ్రూ చౌక్ వస్తుంటే రైట్ సైడ్ అంతా two town sir, left side అంతా వన్ టౌన్ సార్.
ఆర్టీఓ
ఇటు పక్క
ఏలూరు రోడ్ ఇదంతా ఇల్దే.
ఇదంతా ఇదంతా ఇప్పుడు ఇదంతా వన్ టౌన్ లిమిట్స్ సార్.
అటు నుంచి అటు సెపరేట్ చేస్తారు.
రాజేంద్ర నగర్ ఇదంతా మన ఇంటెలిజెన్స్ ఎస్ఐ ఉన్నాడు.
ఆయన ఇంటెలిజెన్స్ కింద ఉంటారు సార్, నార్త్ ఉంటారు సార్.
జిల్లాలో సెగ్మెంట్కి ఒక ఎస్ఐ ఎస్ఐ ఉంటాడు విజిలెన్స్. మనకి ఎస్బీ వాళ్ళు మండలానికి ఒకరు.
మండలానికి.
అసెంబ్లీ సెగ్మెంట్ వైజ్గా, పార్లమెంట్ వైజ్గా చేసేసారు. రెండు సెగ్మెంట్లు నాకు వస్తాయి, పామర్రు సెగ్మెంట్, గుడివాడ సెగ్మెంట్ మొత్తం.
పామర్ మొత్తం ఇదేనా?
నైజాన్ని బాగు చేసుకుందాం. మరి ఇప్పుడు ఏం చేయాలి? చేంజ్ చేసినట్టు.
మానిటర్లు అన్నీ ఇచ్చాం. కూడా ముందు వన్ టౌన్లో మానిటర్ పెట్టాము. తర్వాత టౌన్ టౌన్లో నుంచి మీకు ఇరవై ఐదు లక్షలతో సీసీ కెమెరా టౌన్ మొత్తం పెట్టేసారు. నేను యాక్చువల్గా అయితే మన డిపార్ట్మెంట్ పెట్టుకోవాలి, అది ఎలాగో బెటర్, మనకు కావాల్సిన మన ప్రజలకి కదా అని నేను మున్సిపల్ జనరల్ ఫండ్స్ నుంచి ఇచ్చాం. అవన్నీ కొన్ని పని చేయట్లేదు, కొంచెం అన్నీ పనిచేసేటట్టు అంతా చూడండి ఏదన్నా.
విచిత్రంగా two town, one town, one town, two town.
Station station police station, one town police station నా దగ్గరే సార్.
అదే.
One town.
మాకంటే గొడవలు పడుతున్న ఒక క్యాండిడేట్గా ఆయన దిగేది సదిరాడండి. డిపార్ట్మెంట్ కూడా చేయలేని పేరు ఆయన చేసేవారు.
అది మాత్రము మనకి తెలుస్తుంది కదా వాళ్ళతో.
ర్యాలీలో కుర్రోళ్ళు కొట్టుకుంటే ఏ క్యాండిడేట్ దిగరండి, వెళ్ళిపోతారు.
అదే మీరు అనేది మీరు చేశారు.
ఆయన దిగి కుర్రోళ్ళు కూడా సదిరి నానా కుటుంబం పక్కన నేను క్యాండిడేట్ ఆయన.
ప్రజావేదిక కార్యాలయంలో నేడు మర్యాదపూర్వకంగా కలవటానికి వచ్చిన అగ్రికల్చర్ అధికారులతో శాసనసభ్యులు రాము సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఎన్నికల సమయంలో తాను అన్ని గ్రామాలకు తిరిగానని, అగ్రికల్చర్ పై రైతులను అడిగి అనేక సమస్యలు తెలుసుకున్నానని ఆయన అధికారులకు వివరించడం జరిగింది. రైతులకు అందవలసిన నాణ్యమైన విత్తనాలు మరియు ఇతర అంశాలపై సుదీర్ఘంగా అధికారులతో చర్చించిన రాము రైతులకు ఎటువంటి సమస్యలు రాకుండా ఉండేందుకు గాను ఈ ప్రభుత్వానికి సహకరించి పనులు చేయాలని సూచించడం జరిగింది. ఎప్పటికప్పుడు రైతుల వద్దకు వెళ్లి వారికి కావాల్సిన నాణ్యమైన విత్తనాల విషయంలో సలహాలను స్వీకరించి రైతులకు సహకరించాలని ఈ ప్రభుత్వం రైతుల ప్రభుత్వం అని ఎమ్మెల్యే రాము అధికారులకు తెలియచేయడం జరిగింది.
నందివాడ నందివాడ సీడియం ఉందిగా బిల్డింగ్ కావాలి, ఏం చేయాలి అనేది చూడండి. స్టార్ట్ అవుతుంది కాబట్టి మీకు ఏమైనా కావాలా ఒకసారి మరి అంటే మీకు అవసరాలు ఏమున్నాయి ఏం ఇరిగేషన్ వేరు, అగ్రికల్చర్ వేరు, మళ్ళీ కెనాల్ వేరు, నేను వాళ్ళతో మాట్లాడాను ఆల్రెడీ. వాళ్ళకి ఇష్యూస్ అన్ని తీసుకురమ్మని చెప్పండి. ఈసారి పంటలు మాత్రం చాలా బాగుండాలి, దాంట్లోంచి రావాలి. జనాలకి అవేర్నెస్ కావాలో తీసుకురమ్మో ఇవన్నీ చేపిద్దాం. ప్లస్ మీరు ఏమైనా కొత్త పద్ధతులు ఏమైనా ఉన్నా ఇట్లాంటివి ఏమన్నా చెప్పండి. ఇదే కాకుండా ఈ మధ్య ఏదో.
కీర్తిశేషులు బత్తుల వీర రాఘవమ్మ మూడో వర్ధంతిని పురస్కరించుకుని శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం ఆధ్వర్యంలో శాంతి వృద్ధాశ్రమంలో వృద్ధులకు అన్నదానం మరియు దుప్పట్ల పంపిణీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బత్తుల వీర రాఘవమ్మ కుమారులు వెంకట ప్రసాద్, సుధాకర్ సామ్రాజ్యాలను పాల్గొని వృద్ధులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించి దుప్పట్లను పంపిణీ చేశారు.
మరణించిన ఆప్తులను స్మరించుకుంటూ సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్న వీరమ్మ వీర రాగమ్మ కుటుంబ సభ్యులు అభినందనీయులని నవభారత్ ఖాదీ స్టోర్ అధినేత గఫర్ అన్నారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్, వైశ్య ప్రముఖులు బొగ్గవరపు తిరుపతయ్య, కేశం శెట్టి, అజయ్ కుమార్, బాలాజీ, శ్రీనివాస్, గోపి మాధవ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజున శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం ఆధ్వర్యంలో మా మిత్రులు సోదర సమానులైన బత్తుల ప్రసాద్ గారు ఫేమస్ టైల్ వారి తల్లిగారైన బత్తుల వీర్రాగమ్మ గారి మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు బత్తిన ప్ర ప్రసాద్ గారు మరియు సుధాకర్ గారు, వారి కుమార్తె సామ్రాజ్యం గారు అన్నదాన కార్యక్రమం మరియు పళ్ళు పంపిణీ కార్యక్రమం మరియు దుప్పట్ల పంపిణీ కార్యక్రమం. దుప్పట్లు కూడా కాన్సెప్ట్ ఈ రోజు గురించి వాళ్ళు అనుకున్నారు. అన్నగారు వర్షాకాలం వస్తుంది, వర్షాకాలం వచ్చిన సందర్భంలో మనం కూడా ఎంతో కొంత వాళ్ళకు ఉపయోగపడాలి అంటే వెంటనే దుప్పట్లు తీసుకుని ఏర్పాటు చేశారు. ఇదే కాకుండా శాంతి వృద్ధాశ్రమం కాకుండా మరియు కరుణాపీఠం వృద్ధాశ్రమంలో కూడా సేమ్ ఇలాగే ఏర్పాటు చేశారు. వారికి శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం తరఫున ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. అలాగే బత్తుల వీర రాగమ్మ గారికి మూడవ వర్ధంతి సందర్భంగా ఘనంగా కన్నీటి నివాళులు అర్పిస్తున్నాం. Thank you.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ సంఘం రాష్ట్ర అధ్యక్షులు హరికుమార్ గారి ఆధ్వర్యంలో శాంతి వృద్ధ శరణాలయంలో ఇవాళ దుప్పట్లు, పండ్లు, భోజనాలు అన్నీ వాళ్ళకి కావాల్సిన వృద్ధులకు కావాల్సిన వసతులన్నీ ఏర్పాటు చేశారు. ఆమె వీర్రాఘవ వర్ధంతి సందర్భంగా మెయిన్గా వారానికి రెండు సార్లు మూడు సార్లు కూడా ఒక ఇదివరకు ఒక వృద్ధ శరణాలకి అయ్యే వరకే చాలా కష్టము. ఇప్పుడు రెండు మూడు వృద్ధ శరణాలు కూడా ఒకే రోజు చేస్తున్నారు. అది ఎందువల్లంటే మన పుట్టినరోజు కానీ వర్ధంతి రోజులు కానీ ఒక ఇదివరకు అయితే ఆడంబరాలుగా చేసేవాళ్ళు. ఇప్పుడు వృద్ధులకు వాళ్ళ మన వంతు ఎంతో కృషి చేయాలని పట్టుదలతోనే ప్రతి ఒక్కరు కూడా హరిగారు నిస్వార్థంగా చేస్తున్నారు. కాబట్టి ఆయన ఫోన్ చేసి, ఏండి ఏ ఏ ఆశ్రమంలో అయినా పర్వాలేదు, ఇంకా ఇంకొకటి ఏదైనా ఉంటే వృద్ధ శరణలు ఎక్కువైనా పర్వాలేదు, వృద్ధులకు మనం సహాయం చేయాలి అనేది ప్రతి ఒక్కళ్ళు కలిగింది బా భావం. లోగడ ఇది లేదు. అలాంటి వృద్ధ శరణాలకి చేసినందుకు ఆ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరు నా హృదయ.
ఈరోజు శ్రీకృష్ణ యాదవ్ రాష్ట్ర సంఘ శ్రీకృష్ణ యాదవ్ సేవా సంఘం రాష్ట్ర అధ్యక్షులు పుట్టి హరికుమార్ యాదవ్ గారు ఎన్నో సేవా కార్యక్రమాలు జరిపిస్తూ ఉండి అందరినీ మార్గదర్శి అయ్యారు. ఈరోజు గుడివాడలో చాలా రకాల సేవా కార్యక్రమాలు ఈ చూసి అందరూ కూడా పుట్టినరోజు అయినా ఏ కార్యక్రమమైనా మంచి కార్యక్రమాలు చేయాలంటే సేవా కార్యక్రమాలు చేస్తే పుణ్యం అవుద్దని అందరూ కూడా ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు వస్తున్నారు. ఈ అందరికీ మా మార్గదర్శన మా పుట్టి హరికుమార్ యాదవ్ గారికి అభినందిస్తున్నాను. ఈరోజు బత్తుల వీర్రాఘవమ్మ గారు, స్వర్గీయ స్వర్గీయ బత్తుల వీర్రాఘవమ్మ గారు ఎంతో మంచి పుణ్య కార్యక్రమాలు చేసి ఉన్నారు. ఆమె పేరున ఈరోజు వర్ధంతి కార్యక్రమం చేసి అన్నదాన కార్యక్రమం, దుప్పట్లు, పళ్ళు పంపిణీ కార్యక్రమం చేస్తారు వాళ్ళ పిల్లలు. ఏంటి ఇలాంటి సేవా కార్యక్రమాలు చేయడం అనేది, చనిపోయినా కూడా వాళ్ళ పేరుతో చేయడం అనేది చాలా పుణ్య కార్యక్రమం. ఇలాంటివి చూసి ఎంతోమంది ఆదర్శంగా తీసుకొని ముందుకొచ్చి మంచి సేవా కార్యక్రమం చేస్తారని ఆశిస్తున్నాను.
శ్రీకృష్ణ యాదవ సేవా సంఘం వారు పుట్టి హరికుమార్ గారి ఆధ్వర్యంలో బత్తుల వీర్రాఘవమ్మ గారు జ్ఞాపకార్థం మూడవ వర్ధంతి సందర్భంగా వారి కుమారులు బత్తుల వీర వెంకట ప్రసాద్ గారు, సుధాకర్ గారు కలిసి శాంతి వృద్ధాశ్రమంలో పండ్లు, అలా కూరగాయ దుప్పట్లు పంపిణీ కార్యక్రమం చేపట్టారు. వారి తల్లికి ఆత్మశాంతికి చేకూరాలని మరియు భవిష్యత్తులో ఇంకా మంచి కార్యక్రమాలు వాళ్ళు వాళ్ళ తల్లి పేరున చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
మూడో రోజు సైతం శాసనసభ్యులు వెనిగండ్ల రామును కలిసేందుకు పెద్ద ఎత్తున ప్రజలు, యువత, గుడివాడ పట్టణ పుర ప్రముఖులు, మహిళలు, సచివాలయ ఉద్యోగులు ప్రజావేదిక కార్యాలయం వద్దకు చేరుకుని రాముకు పూలమాలలు, బొకేలు అందజేసి అభినందనలు తెలియజేశారు. ప్రజలు తనపై చూపిస్తున్న ప్రేమ, ఆదరణ ఎప్పటికీ మరువలేనిదని, తప్పకుండా ప్రజల ఆకాంక్ష మేరకు తాను శాసనసభ్యుడిగా గుడివాడ నియోజకవర్గం అభివృద్ధి చేసి తీరుతానని వారందరికీ హామీ ఇవ్వటం జరిగింది. అతి కొద్ది రోజుల పరిచయంతో గుడివాడ ప్రజలు నన్ను ఎంతగా ఆదరించడం ఎప్పటికీ మరువలేనిదని ఆయన తెలియజేశారు. నియోజకవర్గ ప్రజల ప్రేమకు పాత్రుడైన ఉంటానని, ఎవరికి ఎప్పుడు ఎటువంటి అవసరం ఉన్నా ప్రజా వేదిక తలుపులు తెరిచే ఉంటాయని ఆయన తెలియజేశారు.
నిరంతర ప్రజాపాలన అధికార సిద్ధి ద్వారా శీఘ్రమే ఉన్నత పదవీ ప్రాప్తిరస్తు. శ్రేయోభివృద్ధి ద్వారా సిద్ధిరస్తు. సర్వగ్రహ అనుగ్రహ ప్రాప్త సిద్ధిరస్తు. మనోవాంఛ ఫలసిద్ధిరస్తు.
గురుగారు బాబు ఇటు చూడే, అందరూ ఒకసారి చూడండి.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి బలపరిచిన గుడివాడ నియోజకవర్గ తెలుగుదేశం అభ్యర్థి వెనిగండ్ల రాము అఖండ మెజారిటీతో విజయం సాధించిన సందర్భంగా గుడివాడ ఆర్యవైశ్య సంఘం నాయకుడు ఎక్కిలి మణిదీప్ ఆధ్వర్యంలో బంటుమిల్లి రోడ్లో విజయోత్సవ సంబరాలు నిర్వహించి వ్యాపారులకు మిఠాయిలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు కొత్త వీరయ్య, తాళ్లూరి సుబ్బారావు, పైడి గోపి, కొత్త మురళి, కంతేటి సీను, వరద బాలాజీ, జగత్, కోరాళ్ల శ్యామ్ తదితరులు పాల్గొన్నారు.
ఈ రోజు గుడివాడలో బండిమిల్ రోడ్ లో ఈ రోజు వెనిగండ్ల రాము గారు అత్యధిక మెజారిటీతో గెలుపొందినందున బండిమిల్ రోడ్ల వ్యాపారస్తులు, అలాగే ఆరు వయసులు, అన్ని మతస్థులు, కులస్తులు కూడా రాము గారి విజయోత్సవ భేరి బండిమిల్ రోడ్ లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి బండిమిల్ రోడ్ లోనూ ఇతర సందుల్లో ప్రతి ఒక్కరూ వచ్చి కార్యక్రమం విజయవంతం చేశారు. అలాగే వెనిగండ్ల రాము గారు త్వరగా మినిస్టర్ అవ్వాలి, గుడివాడ అభివృద్ధి చేయాల్సిందిగా ఈ మీడియా ద్వారా మేము అందరం కోరుకుంటున్నాం. అలాగే గుడివాడలో ప్రతి ఒక్కళ్ళు ఈ రోజు తెలుగుదేశం పార్టీ విజయ భేరిని ప్రతి ఒక్కరు పండగ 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 వాతావరణం నెలకొంది. కావున ప్రతి ఒక్కరూ తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించిన ప్రతి ఒక్కరికి పేరు పేరున మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాం. ఈ రోజు ఎటువంటి అడ్డంకులు లేకుండా ఈ ఐదు సంవత్సరాలు వెనిగండ్ల రాము గారు గుడివాడని స్మార్ట్ సిటీ.
గత ఇరవై సంవత్సరం నుండి గుడివాడ నియోజకవర్గంలో పడుతున్నటువంటి ఇబ్బందిని తీర్చడం కోసం ఇరవై నెలల్లోనే పార్టీని పెద్ద అభివృద్ధి చేసి యాభై వేల యాభై మూడు వేల నలభై ఓట్లతో మెజార్టీతో గెలిచినటువంటి రాము గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఈ గుడివాడ పట్టణాన్ని, గుడివాడ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తారని నీటి సౌకర్యం కానివ్వండి, ఇతర రకరకాలైనటువంటి సౌకర్యాలు కల్పించి గుడివాడ నియోజకవర్గానికి అభివృద్ధి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గుడివాడ నియోజకవర్గానికి ఇరవై ఏళ్ల తర్వాత స్వతంత్రం వచ్చింది. మాహిష్మతి ఊపిరి పీల్చుకున్నట్టుగా గుడివాడ కూడా ఊపిరి పీల్చుకుంటూ అభివృద్ధి పథం వైపు వెళ్తుందని ఆశిస్తూ ఇక్కడ ఉన్నటువంటి వెనిగండ్ల రాము గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, స్టేట్ లో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, తర్వాత పురంధరేశ్వర గారు, చంద్రబాబు నాయుడు గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దేశం, రాష్ట్రం, మన ప్రాంతం, మన ఊరు అభివృద్ధిలోకి వెళ్తూ సుభిక్షంగా ఉంటుందని ఆశిస్తూ, ఈ భారీ మెజారిటీ ఇచ్చినటువంటి ప్రజలు, కష్టపడినటువంటి కార్యకర్తలు, నాయకులు, వ్యూహకర్తలు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎలక్షన్స్ అయిపోయినాయి, మళ్ళీ ఐదేళ్ల వరకు ఎలక్షన్స్ లేవు. ఈ ఐదేళ్లలో అభివృద్ధి పదంగా, అభివృద్ధి బాటగా, వెనకబాటుతనాన్ని తోసివేసే విధంగా పనిచేస్తూ వైషమ్యాలను పక్కకు పెట్టి పాత గవర్నమెంట్, అంతకుముందు గవర్నమెంట్ చేసినటువంటి విధ్వంసాల గురించి ఆలోచించకుండా రాష్ట్ర వెనుకబాటుతనాన్ని వెనక్కి తోలుతూ అభివృద్ధిని ముందుకెళ్తూ అందరూ కూడా కష్టపడి పనిచేస్తారని ఆశిస్తూ ఈ త్రయాన్ని, ఏ ఈ గెలుపు గెలుపు త్రయాన్ని అటు బీజేపీ, ఇటు JANASEANA, ఇటు తెలుగుదేశం, ఈ మూడింటి త్రయానికి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి నా తోటి స్నేహితులు మిత్రులు అందరికీ కూడా, కష్టపడిన కార్యకర్తలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ భారత్ మాతా కీ.
తెలుగుదేశం పార్టీకి ఓట్లేసిన కూటమి జనాలందరికీ బీజేపీ తరఫున, JANASEANA తరఫున అందరూ ఓట్లేసి గెలిపించిన మన రాము గారికి ధన్యవాదాలు. ప్రతి ఒక్కరికి ఓటేసిన ప్రతి ఒక్కరికి గుడివాడ నియోజకవర్గానికి అభివృద్ధికి వారు బాగా కృషి చేస్తానని మాటిచ్చారు. పిల్లలకు ఉద్యోగాలు ఇస్తానని మాటిచ్చారు. వారు అవన్నీ మాట నెరవేరుస్తానని మాకు కలిసినప్పుడు చెప్పి ఉన్నారు. అలాగే వారికి మా తరపు నుంచి ధన్యవాదాలు. వాసవి క్లబ్ తరపు నుంచి, వాసవి తరపు నుంచి అందరికీ ధన్యవాదాలు వారికి. Thank you.
Gudivada Janasena party విద్యార్థి విభాగం తరపున మీ అందరితో వెనిగండ్ల రాము గారి అత్యధిక భారీ మెజారిటీ విజయానికి సంతోషిస్తూ మీ ఈ అందరి వాసవి విభాగం తరపున ధన్యవాదాలు తెలుపుకుంటూ, వెనిగండ్ల రాము గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, అత్యధిక మెజారిటీ ఇచ్చిన గుడివాడ ప్రజలకి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఎమ్మెల్యే వెనిగండ్ల రామును మర్యాదపూర్వకంగా కలిసిన డీఎస్పీ శ్రీకాంత్ మరియు పోలీస్ సిబ్బంది. గత ప్రభుత్వంలో కాకుండా ప్రజలకు రక్షణ కల్పించేందుకు పోలీస్ వ్యవస్థ పనిచేయాలని సూచించిన రాము. మాజీ శాసనసభ్యులు కొడాలి నాని ఇంటి ముందు పెద్ద ఎత్తున బాణాసంచా కాల్చి సంబరాలు చేసిన తెలుగు తమ్ముళ్లు. కొడాలి నాని ఇంటిపై కోడిగుడ్ల వర్షం కురిపిస్తూ నానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున నినాదాలు చేసిన యువత. ప్రజావేదిక కార్యాలయంలో మున్సిపల్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించిన ఎమ్మెల్యే రాము గుడివాడ పట్టణ అభివృద్ధిలో ఉద్యోగుల సహాయ సహకారాలు సైతం కావాలని కోరిన రాము. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి రేపటి వీటీవీ న్యూస్ లో కలుద్దాం. అప్పటి వరకు చూస్తూనే ఉండండి వీటీవీ గుడివాడ.